నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. సోషల్ మీడియాలో కొందరు బుద్ధిజం సనాతన ధర్మం కన్నా ముందు ఉంది అంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది చరిత్రపరంగా పూర్తిగా తప్పు. చాలా స్పష్టమైన ఆధారాలతో, చరిత్రతో, వేదశాస్త్రాలతో ఇది నిరూపించబడిన విషయానికి సనాతన వైదిక ధర్మం అనేది బుద్ధుడి కన్నా వేల ఏళ్ల ముందు నుండే ఉంది. ఇప్పుడు దీనిని స్టెప్ బై స్టెప్గా వివరంగా చూద్దాం. సనాతన ధర్మం అంటే వేదాలు. వేదాలు అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఋగ్వేదాన్ని పరిశీలిస్తే అది కనీసం క్రీస్తు పూర్వం పదిహేను వందలు నుండి రెండు వేలు వరకు వచ్చిన గ్రంథం. అంటే ఇప్పుడు నుండి మూడు ఐదు సున్నా సున్నా నాలుగు సున్నా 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 సంవత్సరాల క్రితంది. వేదాలు మానవుని మొదటి ధార్మిక బోధనలు. ఇవి భగవంతుని జ్ఞానాన్ని ప్రబోధించేవి. ఉదాహరణకి ఋగ్వేదంలో ఏకం సత్ విప్రాహ్ బహుధా వదంతి, ఒకే సత్యాన్ని వివిధ మార్గాల్లో వివరిస్తారు అని ఉన్నది. ఇది ప్రపంచంలోని మొట్టమొదటి ఆధ్యాత్మిక తత్వం. బుద్ధుడు అంటే గౌతమ బుద్ధుడు. ఆయన జననం క్రీస్తు పూర్వ ఐదు వందల అరవై మూడులో జరిగింది. అంటే బుద్ధుడు పుట్టే సమయానికి వేదాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు ఇప్పటికే వందల ఏళ్లుగా అభివృద్ధి చెందాయి. తన తల్లి మాయాదేవి, తండ్రి శుద్ధోదనుడు ఇద్దరూ సనాతన ధర్మాన్ని పాటించే క్షత్రియ వంశస్థులు. బుద్ధుడే తన జీవితంలో వేదాలను చదివాడు, బ్రాహ్మణుల తపస్సు చూశాడు, యజ్ఞాలు గమనించాడు. ఈ విషయానికి బుద్ధుని ఉపదేశాల్లో కూడా కనిపిస్తుంది. బుద్ధుడు సనాతన ధర్మాన్ని తిరస్కరించలేదు, కానీ కొన్ని అసంపూర్ణమైన ఆచారాలను తిరస్కరించాడు. ముఖ్యంగా పశుబలి, కులపక్షపాతం లాంటి విషయాలకు వ్యతిరేకంగా తన ధర్మాన్ని ప్రచారం చేశారు. అయితే ఆయన చెప్పిన ధర్మం కూడా సత్యం, అహింస, దయ, క్షమ వంటి సనాతన ధర్మపు మూల సూత్రాలే. సోషల్ మీడియాలో నకిలీ ప్రచారం ఎందుకు? ఆధునిక కాలంలో కొందరు బుద్ధుడు కొత్త మతాన్ని స్థాపించాడు అని గోప్యంగా ప్రచారం చేస్తున్నారు. కానీ చరిత్రను పరిశీలిస్తే బుద్ధమతం సనాతన ధర్మం నుండి ఉద్భవించిన ఒక పునరాలోచన మాత్రమే. ఇది ప్రత్యామ్నాయం కాదు, తిరస్కారం కాదు. వేదాలు. ఋగ్వేదం ప్రపంచపు అత్యంత పురాతన ధర్మగ్రంథం. చరిత్రకారులు ఉదాహరణకి మ్యాక్స్ ముల్లర్ అంచనా ప్రకారం ఋగ్వేదం సుమారు క్రీస్తు పూర్వం పదిహేను వందలు నుంచి రెండు వేలు మధ్య కాలానికి చెందింది. ఇది అంటే బుద్ధుడు పుట్టే వెయ్యి నుంచి పదిహేను వందలు సంవత్సరాల ముందు నుంచే వేదాలు ఉన్నాయని అర్థం. ఋగ్వేదంలో హిమాలయాలు, సరస్వతి నది వంటి ప్రాచీన గోదావరి ప్రాంతాల ప్రస్తావనలు ఉన్నాయి. ఇవి వేదాల ప్రాచీనతకు నిదర్శనం. ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అనేవి వేదాంత భాగాలు. వీటిలో ప్రధానంగా ఆత్మ, బ్రహ్మతత్వం గురించి ఉన్నది. ముఖ్యమైన ఉపనిషత్తులు అయిన బృహదారణ్యకోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు లాంటి గ్రంథాలు క్రీస్తు పూర్వం ఎనిమిది వందలు నుంచి ఆరు వందలు ప్రాంతంలో తయారయ్యాయి.
అంటే బుద్ధుడి జననం కంటే కూడా ముందుగానే ఇవి ప్రబలంగా ఉన్నాయి. బుద్ధుని ఉపదేశాలు ధర్మపదము ఆధారం. బుద్ధుని ధర్మపదము వంటి గ్రంథాలలో బ్రాహ్మణుడు అనే పదాన్ని విస్తృతంగా ఉపయోగించాడు. ఆయన తన ఉపదేశాలలో బ్రాహ్మణత్వం జన్మ ద్వారా కాదు, గుణములు, కర్మ ద్వారా నిర్ణయించబడుతుంది అని స్పష్టం చేశాడు. దీనితో తెలుస్తుంది బుద్ధుడు వేద సంప్రదాయాన్ని, బ్రాహ్మణ ధర్మాలను తెలుసుకుని మాట్లాడాడు. వేదాలను తిరస్కరించలేదు. ఆధునిక చరిత్రకారుల అభిప్రాయం. మ్యాక్స్ మూలర్, వింటినట్స్, స్వామి వివేకానంద్ వంటి ప్రముఖ చరిత్రకారులు మరియు తత్వవేత్తలు స్పష్టం చేశారు, వేదమతం అనేది మానవ చరిత్రలో మొట్టమొదటి ధర్మం. బుద్ధిజం అనేది వేద ధర్మం నుండి పుట్టిన ఒక పునరాలోచన మాత్రమే అని వారు అభిప్రాయపడ్డారు. బుద్ధుడి తల్లి తండ్రుల ధర్మం. బుద్ధుడి తండ్రి శుద్ధోదనుడు, తల్లి మాయాదేవి లుంబిని ప్రాంతానికి చెందిన శాక్య వంశానికి చెందినవారు. శాక్యులు హిందూ క్షత్రియులు. వారు వేద ధర్మాన్ని అనుసరిస్తూ యజ్ఞాలు నిర్వహించేవారు, దేవపూజలు చేసేవారు. బుద్ధుడు పుట్టిన సమాజం పూర్తిగా సనాతన ధర్మాన్ని అనుసరించే సమాజమే. స్నేహితులారా, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సనాతన వైదిక ధర్మం అనేది అనాది కాలం నుండి కొనసాగుతున్నది. బుద్ధుడు కూడా ఆ సనాతన ధర్మ వాతావరణంలో పుట్టి, పెరిగి, ధ్యానంతో తనదైన మార్గాన్ని చూపాడు. కాబట్టి బుద్ధిజం సనాతన ధర్మం కన్నా ముందు అని చెప్పడం చరిత్రకు, సత్యానికి విరుద్ధం. మన ధర్మ జ్ఞానాన్ని రక్షించుకుందాం, సత్యాన్ని వ్యాప్తి చేద్దాం. ధన్యవాదాలు.